చెప్పు.
దా దగ్గర రా.
ఇంకా.
ఇప్పుడు మాట్లాడు.
ముందుగా అందరికీ నమస్కారం. మాది పెద్దాపూర్ గ్రామం, వెల్దుర్తి మండల్, మన మెదక్ డిస్టిక్. మా గ్రామంలో ప్రారంభం నుండి ఐకేపీ కేంద్రం అంటే ధాన్య కొనుగోలు కేంద్రం ఉన్నది. మా గ్రామంలో రెండు విలేజ్లు, నెల్లూరు, షేరిల, దాంతోపాటు మా గ్రామం పెద్దాపూర్ గ్రామం. వరి పంట పొలాలన్నీ మేజర్గా మా విలేజ్లోనే ఉంటాయి. మా విలేజ్లో ఇట్లా గత నాలుగైదు సంవత్సరాల నుంచి ఈ కేంద్రం కొనుగోలు కేంద్రం నడుస్తున్నది. అయితే గత పంట నుండి కొంతమంది సొంత ఇబ్బందుల వల్ల ఎవరో ఏమో తిట్టిర్రు అనేసి, ఎవరో ఏమో కట్టలేరు అనేసి మా కొనుగోలు కేంద్రం తీసేసిర్రు. ఇప్పుడు మా రైతులకి దాదాపు ఒక ఐదు కిలోమీటర్ దూరంలో ఇట్లా ఏ కేంద్రం లేదు, కొనుగోలు కేంద్రం. మేము పంటను అమ్ముకోవాలంటే ఐదు కిలోమీటర్ ఆరు కిలోమీటర్ ట్రాక్టర్ కిరాయి కట్టుకోవాలి. దానికి లేట్ అయ్యి ఆడ మాకు స్థలం లేక లేట్ అయ్యి టాపర్ కిరాయి కట్టుకోలేక మాకు దిగుబడి గిట్లా రావడం లేదు. కాబట్టి మేము జేసీ గారికి, కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చినాం. నిన్న మా మండలి ఎంఆర్ఓ గారికి ఇట్లా వినతి పత్రం ఇచ్చినాం. కాబట్టి మా అధికారులు మాపై దయించి కొంచెం మా విన్నపాన్ని మన్నించి మీరు మా గ్రామంలో తిరిగి మా ఐకేపీ కేంద్రాన్ని, అదే ధాన్య కొనుగోలు కేంద్రాన్ని తిరిగి ప్రారంభించాలని మేము మిమ్మల్ని కోరుతున్నాము. ఎందుకంటే మాకు చాలా ఇబ్బందులు పడుతున్నాము. వర్షాలు పడి మళ్ళీ మేము చాలా రోజులు ఎండిన ధాన్యం గిట్లా మళ్ళీ తడిచిపోయి లేట్ అయ్యి మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. మాకు దిగుబడి గిట్ల రావడం లేదు. మీ మేము దయించి మా మళ్ళీ మా గ్రామంలో కొనుగోలు కేంద్రాన్ని పునః ప్రారంభిస్తారని మేము కోరుతున్నాం.
అది రెవెన్యూ విలేజ్.